అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేం లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే శుభం కలుగుతుంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. వృధా ప్రయాణాలు చేయకూడదు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా మీరు కోపాన్ని నియంత్రించుకోండి. వృత్తి ఉద్యోగ రంగాల్లో కూడా సహనం వహించక తప్పదు. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. అయితే నూతన వ్యక్తులను నమ్మి మోసపోకూడదు. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడటం మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశాలున్నాయి. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల సమయస్ఫూర్తి అవసరం. నిరుత్సాహంగా కాలం గడుస్తుంది. అపకీర్తి వచ్చే అవకాశాలున్నాయి. ఇతరులకు అపకారం కలిగించే పనులకు దూరంగా ఉండటం మంచిది. పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తే అనారోగ్య బాధలైతే ఉండవు. ప్రయత్నం మేరకు స్వల్ప లాభాలైతే ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వ్యాపార రంగాల్లో లాభాలైతే ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు Sreekaram చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. వృత్తిరీత్యా అనుకూల స్థానచలనం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. ఇక పోట్లాటలకు దూరంగా ఉంటే మేలు. అనారోగ్య బాధలను అధిగమించడానికి ఔషధ సేవ తప్పదు. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో తొందరపాటు పనికిరాదు. కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదా వేస్తున్న పనులన్నీ పూర్తి చేసుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. స్థిర నివాసం ఏర్పడుతుంది. వ్యవసాయ మూలకంగా లాభాలను పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. అనారోగ్య బాధలు స్వల్పంగా ఉంటాయి. వేళ ప్రకారం భుజించడానికి ప్రాధాన్యం ఇవ్వండి. చంచలం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మనోనిగ్రహానికి ప్రయత్నించండి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అనవసర ధన వ్యయంతో రుణ ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. అనారోగ్య బాధలకు ఔషధ సేవ అవసరమవుతుంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పరిస్థితిని మీ అదుపులో ఉంచుకోండి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. లక్కీ సంఖ్య తొంభై రెండు. లక్కీ కలర్ అయితే దంతము. నేటి పరిహారంలో లేత రావి ఆకును తీసుకొని ఎరుపు రంగులో ఉన్నటువంటిది రావి చెట్టు పుల్లతో గంధం లేదా సున్నంతో పైన అరవై తొమ్మిది అని నెంబర్ రాసి కింద ఓమని రాసి ఆ ఆకును ప్రవహించే నీటిలో వదలండి. ఈ విధంగా చేయుట వలన సంతానం లేని వారికి సంతానం కొరకు శుభవార్త అందుకోవడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.